నెల్లూరు అంబేద్కర్ భవనం నందు ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్, ఎంఎస్పీ సంయుక్త ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మార్చి 24వ తేదీ జాతీయ రాష్ట్ర నాయకులు పర్యటన జయప్రదం చేయాలంటూ గ్రామ, మండల కమిటీల నిర్మాణాన్ని సమీక్షించుటలో భాగంగా జాతీయ రాష్ట్ర నాయకులు మార్చి 24వ తేదీ నెల్లూరు జిల్లాకు విచ్చేయుచున్న సందర్భంగా నేడు నెల్లూరు నగరంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు ఈ సమావేశం నిర్వహించామని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ కృష్ణ మాదిగ అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, పందిటి అంబేద్కర్ మాదిగ, ఉప్పర్తి కొండయ్య మాదిగ, గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగ, వేగూరి వెంకటేశ్వర మాదిగ, మంద సుజాత మాదిగ తదితరులు పాల్గొని ఘనంగా సమావేశం నిర్వహించి అనంతరం ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ కృష్ణ మాదిగ, గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ మీడియాతో మాట్లాడారు.
అందరికీ ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు. నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు జిల్లా ముఖ్య నాయకుల అత్యవసర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ నెల 24వ తారీఖు నెల్లూరు జిల్లాకి జిల్లా పర్యవేక్షణ కమిటీ యొక్క పర్యటన ఉంది. ఆ పర్యటనకి ఎంఎస్పి రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథ్ గారు, అలాగే జాతీయ నాయకులు నరేంద్ర బాబు గారు, అలాగే ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి దొడ్డు రామకృష్ణ గారు, ఈ ముగ్గురు ఈ నెల 24వ తారీఖు జిల్లా పర్యటనకు వస్తున్నారు. ఆ జిల్లా పర్యటనలో ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు, మండలాల్లో పని విధానాన్ని పర్యవేక్షిస్తూ, అలాగే మాదిగ ఆత్మీయ సమ్మేళన మహాసభ కృష్ణమాదిగ గారు యొక్క డేటు ఖరారు కాబోతుంది కాబట్టి ఆ డేటును ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు 5,000 మంది మాదిగ యువకులు అన్నగారికి స్వాగతం పలికేదానికి, ఆ సభను జయప్రదం చేసేదానికి ముందుగానే ప్రతి ఒక్క గ్రామానికి పిలుపునిస్తూ ప్రతి ఒక్క మండలానికి, నియోజకవర్గానికి అందరికీ ముందు పనిలో ఉండాలనే యొక్క ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఆగస్టు 1 ఎస్సీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చన్న ఒక మంచి శుభవార్త వినిన తర్వాత అన్నగారికి పాదాబంధనం చేస్తూ అన్నగారి రాకోసం ఎదురు చూస్తున్నామనేది తెలియజేస్తున్నాం. అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి దాన్ని ఎంఆర్పిఎస్ తరఫున, నెల్లూరు జిల్లా తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఈరోజు క్యాబినెట్లో ఆమోదం తెలిపి మా యొక్క 30 సంవత్సరాల ఆకాంక్ష నెరవేరిపోతుంది. అది కృష్ణమాదిగ గారి నాయకత్వం అనేది మేమందరం చాలా సంతోషిస్తున్నాం.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పి జాతీయ నాయకులు. ఈరోజు నెల్లూరు నగరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనమునందు ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ నెల 24వ తేదీన రాష్ట్ర పర్యటనలో భాగంగా రాష్ట్ర పర్యవేక్షణ కమిటీ నెల్లూరు జిల్లాకి విచ్చేస్తున్నది. ఆ యొక్క పర్యటన జయప్రదం చేయడంలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి వందలాదిగా ఆ సభలో పాల్గొని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఆ యొక్క పర్యవేక్షణ కమిటీ ఎందుకు వస్తుంది అంటే, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ అనంతరము, అదేవిధంగా తమకు ప్రభుత్వము ఇచ్చినటువంటి గొప్ప గౌరవం తర్వాత మొదటిసారిగా జిల్లాకు ఆత్మీయ సమ్మేళనం పేరు మీద కూడా అన్నగారు త్వరలోనే రాబోతున్నారు. ఆ యొక్క సభను ఏ విధంగా జయప్రదం చేయాలి, ఎలా జరపాలి అనే దాని మీద కూడా ఆ యొక్క పర్యవేక్షణ కమిటీ దిశ దశ నిర్దేశిస్తుంది. కాబట్టి ప్రతి కార్యకర్త ఈ రోజు నుంచి కష్టపడి మరి గ్రామ గ్రామాన మాదిగులు, మాదిగ అణగారిన కులాల ప్రజలను, ఉపకులాలను, మరి ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలను, మందకృష్ణ మాదిగ అభిమానులు కూడా యొక్క కార్యాచరణలో ముందుండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. జరపాలి. అది 4 సంఘాలుగా 400 మంది మాదిగ ఉద్యోగులు 100 మంది రావాల్సిందే, మాదిగ మహిళలు 100 మంది రావాల్సిందే, ఎంఆర్పిఎస్ నాయకులు 100 మంది రావాల్సిందే, ఎంఎస్పీ నాయకులు 150 మందిగా రావాల్సిందే. అందుకంటే మనం ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్నాం కాబట్టి ఇది నిర్లక్ష్యం చేస్తే ఈరోజు చెప్పాల్సిన అవసరం లేదు. అయినా మనలందరినీ కూతురు పెట్టుకొని ఈ విషయం చెప్తున్నాము.